సంఘ కాపరికి నా వందనాలు, సంఘస్థులందరికీ నా వందనాలు. ఈ సమయంలో నేను ఇక్కడ ఉన్నానంటే, ఈ సమయంలో ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలో నేను ఎంతో వేదనలో ఉన్నాను. ఈ సమయం అంకుల్ నాకు ఒక వారం క్రితం కాల్ చేశారు. అయ్యా వాక్యం చెప్పాలి, ప్రతి సంవత్సరం చెప్తున్నావు కదా చెప్పండి అన్నారు. అంకుల్ ఈ సంవత్సరం నేను చెప్పలేను, నా ప్రిపేర్ అవ్వలేదు, ప్లస్ ఈ 40 దినాలు ఎంతో వేదనతో ఉన్నానని చెప్పాను. కానీ ఈ సమయంలో నేను ఇక్కడ ఉండి మీ మధ్యకి నేను వాక్యం చెప్తున్నాను, దేవుని ఆలోచనే. నేను నిన్న కూడా రాత్రి ప్రార్థన చేస్తున్నాను, దేవుడా నేను బాప్తీసం తీసుకొని నిన్ను తండ్రిగా ఒప్పుకున్న సమయం నుంచి ప్రతి సంవత్సరము ఎక్కడో ఒక చాట నీ వాక్యాన్ని చెప్తున్నానని ఆలోచించాను, చాలా బాధపడ్డాను. కానీ ఈ సమయంలో ఈ వాక్యము అబ్రహాంకు చెప్పాలి. కానీ దేవుడి ఆలోచన ఎలా అయిందో మనకైతే తెలుసు, కానీ దేవుడి ఆలోచన అయితే వేరే విధంగా ఉండింది. ఈ సమయంలో సమాప్తమైనదని మాట దేవుడు నన్ను నా ద్వారా చెప్పాలని ఆలోచించాడు. చాలా దేవుని కృతజ్ఞతలై ఉన్నాను. దేవుని వాక్యము మొదటగా దేవుని ముందు ఈ 7 మాటల్లో 5 మాటలు మాట్లాడారు. ప్రతి ఒక్కటి తండ్రి వీరేమి చేయించినా వీరేరు కనుక వీరిని క్షమించండి. మొదటగా క్షమాపణ ప్రతి ఒక్కరిలో ఉండాలి. ప్రతి సమయంలో మనం చిన్న చిన్న తప్పుల ద్వారా ప్రతి ఒక్కరిని ఏదో బాధిస్తూ ఉంటాం, వారందరినీ మనం క్షమించాలి. అలాగే నేను నువ్వు నాతో కూడా పరదేశిలో ఉండు అన్నారు. మనం దేవునిలో రక్షింపబడితే మనం దేవునితో పరలోకంలో ఉంటాం. దేవుని పక్షాన్ని మనం ఉండి మన కుటుంబ పక్షాన్ని మనం ప్రార్థన చేయడానికి ప్రతి ఒక్కరు ఆలోచన కలిగి ఉండాలి. అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని దేవుడు సిలువలో ఆ మాట చెప్పినప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, మన తల్లిదండ్రుల పక్షాన మనము ప్రార్థన చేయాలి. ఇప్పుడు నా కుటుంబ పక్షం నేను చెప్తున్నాను, ప్రతి సమయంలో నా కుటుంబం గురించి నేను ఎంతో వేదన చెందుతూ ఉంటాను. నా తల్లిదండ్రులు నా తండ్రి దగ్గరికి రావటం లేదే, నేను నా తండ్రి దగ్గర ఉన్నాను, నా తల్లిదండ్రులు లేరు, ఆ విగ్రహారాధన శాపం నా కుటుంబం మీదకి వస్తుంది, ప్రతిసారి ఆవేదన చెందుతున్నానని ఈ 40 దినాల్లో ఎంతో వేదనతో ఉండి చివరిగా నేను నా తల్లిదండ్రులతో యుద్ధమే చేశాను. ఒకటే చెప్పాను, మీరు నాకు అవసరం లేదు, నాకు తండ్రి ఉన్నాడు, మీరు నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా పర్లేదు, ఈ రోజు నుంచి మీరు నాకు అవసరం లేదు, నా బంధుమిత్రులు నాకు అవసరం లేదన్నాను. నేను ఇప్పటి నుంచి ఒక నిర్ణయాన్ని అయితే ఒకటే మొన్నే తీసుకున్నాను, దేవుడు తప్పించి నాకు తల్లిదండ్రులు ఎవరు లేరని నిర్ణయించాను. ఎందుకంటే ఇక్కడ దేవుడు చెప్పింది, నీ ఇదిగో నీ తల్లి తండ్రికి అప్పగించా అన్నాడు. కానీ నా ఆవేదన ఏంటంటే, ఒకనాడు నేను దేవుని పక్కన కూర్చొని అగ్నిగుండంలో నా తల్లిదండ్రులు ఆవేదన పడుతుంటే అది నేను చూడకూడదని ఆలోచనతోనే ఈ కఠినమైన నిర్ణయం తీసుకున్నాను. అలాగే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అన్నారు. దేవుడు అక్కడ చేయి విడిచినప్పుడు ఎంత ఆవేదనతో ఉన్నాడంటే, అదే సమయంలో ఈ టైంలో కూడా నా తల్లిదండ్రులు నాకు ఇక్కడ సన్నిధానం లేదా అని నేను ఎంతో వేదన చెందుతున్నాను. ఇప్పుడు ఆరో మాటగా, ఐదో మాటగా నేను దప్పి కొనుచున్నాను. ఇక్కడ ఇందాక భాస్కర్ అని చెప్పి ఉన్నారు, మంచినీళ్ళు అనేవి కాసేపు దాహం తీరుస్తుంది, అయిపోయింది. తర్వాత నరకంలో ఉండే అగ్నిలో ఎంత వేదన ఉంటుందో, అక్కడ ఎంత దప్పి కొనుచుంటామో మనందరికీ తెలుసు. కానీ దానికి కాకుండా దేవుని ఆత్మ ద్వారా వాక్యంలో నిలబడి లోకంలో ఉన్న ఒక్క ఆత్మనైనా మార్చి ఒక్కరికైనా మనం దప్పికి తీరిస్తే ఎంత ఆనందం అనేది మనం చూస్తున్నాము. ఇప్పుడు మనం ఆరో మాటగా యోహాను సువార్త 19:30,
యేసు ఆ చిలకను పుచ్చుకొని
యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను.
సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు చిరకను పుచ్చుకున్నప్పుడు అప్పటికి ఆల్రెడీ దేవుడు దాహంతో ఉన్నాడు. మంచినీళ్ళు అడిగినప్పుడు మనం ఐదో మాటలో విని ఉన్నాం, లోకపు దాహం కాదు, కింద ఎంతో మంది దేవుని వైపు చూడకుండా, సిలువ వైపు చూడకుండా దేవుణ్ణి ఎంతో బాధ పెట్టారు, ఎంతో ఇబ్బంది పెట్టారు, ఎంతో ఆలోచన, లోకపు ఆలోచన చేసి వాళ్ళు చూస్తూ ఉన్నారు. అప్పుడు సమాప్తమైనది ప్రభు చెప్పగా ఆ సమయంలో ఏంటంటే సాతాను ఎంతో ఆనందించాడు. సాతాను కానీ సాతాను అనుచరులు కానీ ఎంతో, ఎందుకంటే దేవుడు ఇంక అయిపోయాడు, ఇంక లేడు, సమాప్తం అయిపోయిందని చెప్పాడు అని అన్నారు. కానీ అక్కడ ఏమైందంటే దేవుడు ఎంత బిగ్గరగా చెప్పాడంటే కేక వేసి విజయోత్సాహంతో చెప్పాడు. ఏమని చెప్పాడు? సమాప్తమైనదని. అది ఎందుకంటే ఆ సమయంలో సాతాను మీద విజయము, మరణం మీద విజయము పొందాడు కాబట్టి అంత విజయోత్సాహంతో కేక వేసి సమాప్తమైనదని చెప్పాడు. కొన్ని కారణాల్లో మనము మరణాన్ని వైపు చూస్తూ ఉంటాం, కానీ ఆ మరణం ఎటువైపు నుంచి వస్తుంది అనేది ఎవరికి తెలియదు, కానీ దేవునికి తెలుసు. ఎందుకంటే తండ్రికి అక్కడ మాట ఇచ్చి వచ్చి ఉన్నాడు. ఈ సమయంలో ఇదిగో లోకం కోసం, ఇదిగో ఈ 30 సంవత్సరములు, ఈ 34 సంవత్సరములు లోకంలోకి వెళుచున్నాను, ఇదిగో తండ్రి నన్ను ఇక్కడికి పంపించాడు, నా పని పూర్తి చేయాలనే దేవునికి ఆలోచన ఉంది. 12 సంవత్సరములు వచ్చినప్పటి నుంచి ఆలోచన దేవుని వైపే. తండ్రి ఏ పని అప్పగించాడు, మనం ఏ పని చేయాలనేది దేవునికి ఆలోచన కైకొని ఉన్నాడు. కాబట్టి ఆ సమయం వచ్చినప్పుడు ముందుగానే గ్రహించి సమాప్తమైనది అని చెప్పినప్పుడు సాతాను బిడ్డలన్నింటినీ కేకలు వేస్తూ ఆనందించాయి. కానీ ఇక్కడ ఏంటంటే లోకము మొత్తం చీకటి అయినప్పుడు అప్పుడు సాతాను ఆలోచించింది. ఏమని ఆలోచించింది అంటే, దేవుడు ఆలోచన వేరే ఉన్నది, ఇంకా లోకంలో బిడ్డలు ఉన్నారు, వాటన్నిటిని మనం ఆనందించచ్చు అనుకున్నాయి. కానీ దేవుడు వాటన్నిటికీ మించి పరలోకంలో ఎన్నో ఆత్మలు నేను తీసుకెళ్తున్నాను, ఎంతో మంది నా ద్వారా నేను మార్చి ఉన్నాను, నా తండ్రి ఇచ్చిన మాటని నేను నెరవేర్చి ఉన్నాను అని ఆనందంతో సమాప్తమని చెప్పి ఉన్నాడు.
కానీ కొన్ని కొన్ని వాటి విషయంలో దేవుడు సమాప్తమని ఎక్కడెక్కడ చెప్పాడంటే శరీర ఆశల విషయంలో. మనం లోకంలో పాపంలో శాపంలో ఉన్నప్పుడు మనం ఒకటి ఆలోచిస్తాం, శరీరము ఈ సమయంలో నేను నా నేత్రాశ, శరీరంలో ఉన్న ఆశలన్నీ ఈ క్షణం నేను వదిలేసేయాలి, నేను ఈ వాక్యం వింటున్నాను, నా కన్నులు ఎప్పుడు కూడా చెడు వైపు చూడకూడదు, లోకం వైపు మాట్లాడకూడదు, లోకం వైపు చూడకూడదు అనుకుంటాం. కానీ మనం ఆలోచించిన ఒకటే, మనలో ఉన్న సాతాను ఆలోచన ఏదైతే ఉన్నాయో మనము బయటకు అడుగు వేయగానే చెడు ఆలోచన, చెడు తలంపులు. ఎందుకంటే దేవుడు సాతాన్ని చంపివేయలేదు, అక్కడ జయించాడు. ఇంకా ఆయన ఆలోచన ప్రకారం మనందరం కుమార్తెలు కుమారులుగా ఉన్నాం కాబట్టి ఆయన ఆలోచన బట్టి మనం నడుస్తూ దేవుడు తుది వాకు నేను చివరి శ్వాస వరకు ఎలా అయితే ఉంటానని మనం ఆ మాటిస్తామో అది తుది శ్వాస సమాప్తం వరకు మనం కూడా దేవుని ఆలోచన ప్రకారము లోకములకు దూరముగా, లోకములకు వ్యసనములకు దూరముగా ఉండి దేవుని వైపు చూసే ఆలోచన ప్రతి ఒక్కరు గైకొనాలని ఆశిస్తున్నాను. అలాగే మన తండ్రి ఏం చెప్పి ఉన్నారంటే యోబు గ్రంథం 1:12-19,
గొప్ప సుడిగాలి అరణ్య మార్గమున వచ్చి
గొప్ప సుడిగాలి అరణ్య మార్గంలో వచ్చి
ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యవ్వనుల మీద పడినందున వారు చనిపోయిరి.
చెప్పమ్మా.
దానిని నీకు తెలియజేయుటకు నేను అక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాను.
ఒక నిమిషం. ఇక్కడ మనకి దేవుడు ఒక ఆలోచన చెప్తున్నాడు. ఏదైనా సుడిగాలి కానీ ఏ ఆలోచన అయినా మన వైపు వస్తే యోబు ఎంత ఆలోచన కలిగి ఉన్నాడంటే ప్రతి ఒక్కరు తెలుసు. ఎన్నో వేదనలు, ఎంతో ఆలోచన, లోకపు ఆలోచనలు ఎన్నున్నా ఏం చేసినా దేవుని వైపు చూసి దేవుని వైపు మాట్లాడినప్పుడు ఎన్నో వేదనలు. ఇప్పుడు ప్రతి కుటుంబంలో ప్రతి సమస్య ఉంది, కానీ మనం ఎవరి వైపు చూడాలంటే దేవుని వైపు. నా కుటుంబంలో ఏ సమస్య వచ్చినా దేవుని వైపు, నా ఆలోచన ఏదైనా దేవుని వైపు అనేది ప్రతి ఒక్కళ్ళు కైకొన్నప్పుడు మన కుటుంబము ఒక ఆత్మనైనా బతికించిందా లేదా, పరలోకంలో తండ్రి పక్కన కూర్చోబెట్టిందా లేదా అనే ఒక ఆలోచన. ఇందాక అక్క చెప్పారు, నేను నా కుటుంబము ఈ సంవత్సరంలో ఒక్కరైనా మార్చగలనా, నా భర్తను మార్చాను, నా పిన్నిని మార్చాను అన్నారు. అలాగే నా వరకు అయితే నేను ఎవరినైనా మార్చగలనా? మన సాక్ష్యమే మెయిన్. నా సాక్ష్యం ద్వారా ఒక్కరైనా నేను మారిస్తే చాలు. నా అత్తగారిని నేను మార్చానా, మా అమ్మమ్మని మార్చానా కాదు. లోకంలో ఎంతో మంది ఉన్నారు, వారి గురించి కూడా మనం ప్రార్థన చేస్తే ఒక్కళ్ళైనా మారితే చివరి శ్వాసలో సమాప్తం అని నేను చేతులు రెండు దేవుని వైపు మార్చి కళ్ళు మూయాలనేది ఆశ. అలాగే ప్రతి ఒక్కరు కూడా అలాగే ఆలోచిస్తే దేవుని ధర్మశాస్త్రం ఏదైతే ఉన్నదో ఆ ధర్మశాస్త్రము మనం నెరవేర్చిన వారమై ఉంటాం. పాత నిబంధనలో ఏదైతే ఉన్నాయో కొత్త నిబంధనలో కూడా అయ్యే ఆలోచన దేవుడు మన వైపు చూపించి, నేను ఇలా వచ్చి ఉన్నాను, తండ్రి చెప్పిన మాట ప్రకారమే నేను ప్రతి విషయమై నేను నడుస్తున్నాను అన్నారు. అలాగే ప్రతి బిడ్డ కూడా ఈ సమయంలో మనం ఒక ఈ 40 దినముల ఉపవాసం ఉన్నాము, ఈ 7 మాటలు విన్నాము. ఈ 40 దినమాల్లో మనం ఏం విన్నాము? ప్రతి పాస్టర్ గారు వచ్చారు, మనం విన్నాము, ప్రతి ఆలోచన చేశాము. నేను అది మార్చుకోవాలి, నేను ఇది మార్చుకోవాలని అనుకున్నారు. కానీ ఏది మార్చుకున్నాము అనేది ఈ దినమంతా మనం నిగ్రహంగా ఆలోచించుకొని ప్రార్థనాపూర్వకంగా ఈస్టర్ తర్వాత మనం ఈ వచ్చే 40 దినములో వచ్చే సంవత్సరం లోపు ఒక ఆత్మనైనా నా సన్నిధానం నా తండ్రి దగ్గర తీసుకొచ్చి నేను పరలోకంలో నా తండ్రితో నేను ఒకటే చెప్పాలి, నేను నెరవేర్చి ఉన్నానని నన్ను సమాప్తము చేయండి అని దేవుని ద్వారా మాట్లాడితే అప్పుడు లోకంలో ఉన్న ప్రతి దురాత్మ శక్తులు గడగడ వణుచు దేవుని సన్నిధికి వచ్చినారని దేవుని వాక్యంతో చెప్తుంటే, ఇంకా మొన్న రీసెంట్గా పాస్టర్ గారు చనిపోయినారు. లోకం ఎలా ఉందని దేవుని వాక్యంలో ఉన్నప్పుడు కూడా కొంతమంది దేవుని వాక్యంలో ఉంటున్నారు, కానీ లోకంలో ఉన్న మాటలు కలుపుకొనుచు లోకం వైపు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఒకటే ఆలోచన, దేవుని మాట విన్నవారు ప్రతి ఒక్కరు, దేవుని ఆత్మను నింపబడిన వారు ఒక్కరు, ఆయన చనిపోయిన ఆలోచన ఎట్లా వచ్చిందంటే దేవుని కొరకు యుద్ధం చేసి ఉన్నాడు కాబట్టి ఆయన మరణం గొప్పది, అది కరెక్ట్. ఎందుకంటే ఆయన వీడియోస్ చూస్తుంటే హిందువులతో యుద్ధం, ప్రతి వాక్కు ద్వారా యుద్ధమే, ప్రతి ఒక్కరితో యుద్ధం చేసిన ఆయన ఎంతవరకు ఎలా చనిపోయినా కానీ ఎలా చనిపోయాడు ఎలా చనిపోయాడు అని కాదు, దేవుని మాటతో నిగ్రహంగా ఆలోచించి ఆయనతో ప్రజలతో యుద్ధం చేశాడు కాబట్టి ఆయన నెరవేర్చిన మాట ఎక్కడైతే తండ్రి ఆయన మాటలు నెరవేర్చాడో ఈ కుమారుడు కూడా మన తండ్రి మాటలు విన్నాడు కాబట్టి ఆయన సమాప్తమైన కానీ ఎంతో మంది ఆత్మలు ఆయన వైపు చూసి, హిందువుల్లో ఎంతో మంది ఆ పాస్టర్ గారు అలా చనిపోలేదే, ఆయన వాక్యం నేను విన్నానే, ఆయన అలా చెప్పడు కదా అని నాతో అన్నప్పుడు నేను ఆలోచించాను, నిజమే కదా, ఒక వాక్యం అసలు నేను ఆయన వాక్యాన్ని విన్ను, ఆయన రిఫరెన్స్ చూడను. కానీ ఒక అతను నా దగ్గరికి వచ్చి, అయ్యా ఆయన చనిపోయాడు కదా, ఈ ఆలోచన ఆయన తాగి చనిపోయాడు అంటే ఆయన అన్నాడు, ఆయన తాగుతుంది కాదే, నేను 2-3 వీడియోస్ చూశాను, ఆయన ఇలా ఉంది కదా అన్నాడు. అవునా అని నేను అప్పుడు ఆ వీడియో ఆయన దగ్గర నుంచి చూసి నా ఫోన్లో వెరిఫై చేసి ప్రతిరోజు ప్రతిరోజు ఆయన వీడియోస్ అసలు ఎందుకు చనిపోయాడు, ఇంతకుముందు ఆయన ఏమేం చేశాడు, ఎవరెవరితో రిఫరెన్స్లు చేశాడు, ఎవరితో డెబిట్లు చేశాడు అని మొత్తం చదివిన తర్వాత నాకు అర్థమైంది, ఓహో నేను కూడా లోకంతో యుద్ధం చేస్తే నా మరణం కూడా ఇలాగే ఉండిద్దా, లోకంతో ఎవరైతే యుద్ధం చేస్తారో వాటి మరణం ఇలాగే ఉంటుంది. ఇప్పుడు లోకంతో యుద్ధం చేశాడు కాబట్టి తండ్రి సిలువ మరణాన్ని, తండ్రి మాట ప్రకారం సిలువ మరణం పొందాడు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆదాము దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఆదాము అవ్వలు చేసిన ప్రతి పాపం కొరకు తండ్రి వచ్చాడు, సిలువ వేయబడ్డాడు, ఆలోచన. కానీ ఇప్పుడు మనం చేసే పాపాలేంటి? మనం మార్చబడుతున్నాము, మనం బాప్టిజం పొందాము, ఓకే, మనం హ్యాపీగా ఉన్నాము, మనం పరలోకంలో తండ్రితో ఉంటాము. కానీ ఇంకా మనం బాప్టిజం తీసుకొని కూడా మన నోటికి తాళం వేస్తున్నామా? మన కంటికి తాళం వేస్తున్నామా? మన హృదయానికి తాళం వేస్తున్నామా లేదా అనేది ఒక్క ఆలోచన చేసుకుంటే దేవుడు మీతోనే మాట్లాడతాడు. ఈ సమయం అందే మాట్లాడతాడు. ఎందుకంటే నేను ఏ తప్పిదం నాకు ఈ టైంలో చెప్పకూడదు. ఈ 40 దినముల్లో ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం 40 ఉపవాసాలు ఉన్నప్పుడు కూడా గర్భఫలం మిస్ అయింది నా భార్యకి. అదే వేదనతో ఉన్నాను. ప్రార్థన చేసుకుంటా ఉంటే తండ్రి ఆ రోజు చెప్పాడు, ఓ ఇదిగో నీ తల్లి సంఘములకి వెళ్ళి ప్రార్థించు అన్నాడు. ప్రార్థించాను, గర్భఫలం ఇచ్చాడు. ఎంతో ఆనందంగా ఉన్నాను. 5వ నెల వచ్చింది, 1వ తారీఖు అని ప్రార్థన చేస్తా ఉన్నాను. సాయంత్రం 6ంటికి స్కాన్కి వెళ్ళాలి, 31వ తారీఖు. కొనుక్కొని నిద్రపోతా ఉంటే ఒక ఆలోచన వచ్చింది, ఒక వాయిస్ వినిపిస్తుంది, గుండె ఆగిపోయింది, గుండె ఆగిపోయింది. చిన్నపిల్లల కేకలు కేకలు వేస్తా గుండె ఆగిపోయింది, గుండె అంటే నేను లెగిచి మా భార్య చెప్తే ఏం భయపడింది, ఎందుకు ఆలోచన అని చెప్పి నేను కామ్గా ఉండి హాస్పిటల్కి వెళ్ళంగానే స్కాన్ తీస్తే బేబీ మూమెంట్ లేదు. ఇదేంటి బేబీ మూమెంట్ లేదు, ఎందుకు మూమెంట్ లేదని గబగబా అక్కడి నుంచి మళ్ళీ వేరే చోటకి మళ్ళీ స్కాన్కి వెళ్ళాను. మళ్ళీ అక్కడ స్కాన్కి వెళ్ళినా కానీ అక్కడ స్కానింగ్లో కూడా రాజశేఖర్ మళ్ళీ బేబీ డెత్ అయిందమ్మా అన్నారు. లేదు సార్ అంతా బాగానే ఉంది కదా, పోయిన వారం కదా రిపోర్ట్ అన్ని స్కానింగ్ తీసుకొచ్చాము అంటే, ఒకటే మెడకి థ్రెడ్డింగ్ వేసుకొని రీథ్రెడింగ్ మామూలుగా ఏంటంటే 7 నెలలు 8వ నెలలో మెడకి థ్రెడ్ పడిద్ది అంటారు. కానీ ఇక్కడ దేవుడు నన్ను పరీక్షించాడమో, నా తల్లిదండ్రుల విగ్రహారాధన శాపమో కానీ ఆ 3 థ్రెడ్డింగ్స్ మెడకబడి బేబీ లోపలే అలాగే చనిపోయి ఉంటే నార్మల్ డెలివరీ రూపంలో వాళ్ళు బయటికి తీస్తే ఆ బేబీని బయటికి తీసి బాబుని చేతిలో పెట్టి ఆ బాక్స్లో తీసుకొచ్చి నా చేతిలో పెట్టినప్పుడు ఆ క్షణం కన్నీళ్ళు విడిచి నేను ఆ రోజే అన్నాను దేవుడితో, తండ్రి తండ్రి అని నీ వైపు చూసే నా తల్లిదండ్రులు కూడా కాకుండా నువ్వు నా తండ్రివి అంటే నువ్వు నాకు ఫలాన్ని ఇస్తానన్నావు, ఇచ్చావు కాదంటలా, కానీ ఫలాన్ని మధ్యలో నువ్వు ఎందుకు తీసేసావు అన్నప్పుడు నా కన్నీ నా ఏడుపు ఒకటే అన్నా, ఇంకా నేను చర్చికి వెళ్ళను అమ్మాయి, నాకు అవసరం లేదు, నాకు ఆలోచన అయితే తండ్రి తండ్రి అని అవసరం. నా భార్య నువ్వు అన్నట్టే దేవుడు నీకేం చెప్పాడు, ఫలాన్ని ఇస్తే అక్కడికి వెళ్ళి ప్రార్థించాలన్నాడు, ప్రార్థించావు, ఫలాన్ని ఇచ్చాడు. ఆ ఫలాన్ని నీకు పూర్తిగా ఎందుకు ఇవ్వలేదో నువ్వు ఆలోచించు, ప్రార్థన చేయి, ప్రార్థన చేస్తే నీకు ఆలోచన. నేను నా భార్యకి నేను చెప్పాల్సిన వాడిని అయ్యుండి నా భార్య నాకు చెప్పింది ఆ సమయంలో, ఇదిగో ప్రార్థన చేయి అంది. నేను చేయను, ప్రార్థన చేయి, నేను చేయను. ఇంకా బేబీ తీశారు, చేతికి ఇచ్చేశారు, అమ్మాయిని అక్కడ వదిలిపెట్టారు, తీసుకెళ్ళి. ఇక్కడ ఏంటంటే ఇంకొకటి ఆలోచన ఏంటంటే, దేవుడు నా వైపు ఎలా ఆలోచించాలనుకున్నాడంటే, లోపల నార్మల్ డెలివరీ అవ్వాల్సిన బేబీ అక్కడ మెడిసిన్ పెట్టినప్పుడు పీసెస్ పీసెస్ అయిపోతుంది లోపల, ఎందుకంటే బేబీ నార్మల్ అవ్వదు కాబట్టి పీసెస్ పీసెస్. కానీ అక్కడ ఏంటంటే ఆ ప్లెజెంటాతో పాటు లోపల బొంగులో ఉన్న బేబీ అలాగే ఒక్క పీస్ కూడా బయటకు అవ్వకుండా బయటికి తీసుకొచ్చి చేతులు ఎందుకు చూపించాడంటే నాకు తెలిసిన తర్వాత 5 రోజుల తర్వాత నేను ఆదివారం ప్రార్థనకి రావాలి, నాకు ఫీల్డ్ వర్క్లో ఉంది, బాప్తీసం తీసుకోవాలి, బలారాధనలో చేపెట్టాలి నేను వెళ్ళి అని ఆలోచిస్తున్నప్పుడు, తండ్రి నేను నీ కుమారుడిని అయితే నేను రేపు నీ సన్నిధానానికి రావాలి, నీ బలలో చేయాలి అంటే ఈ రాత్రే నువ్వు నాకు తెలియపరచు. అది ఆలోచన రూపైనా ప్రార్థన రూపైనా అని చెప్తే లేదు. 4 అయింది, లెగిచి 4ంటికి లెగుస్తాను, లెగిచి ప్రేయర్ చేసుకుంటా ఉన్నాను. 4:30 అయింది, ప్రేయర్ చేసుకుని అలా కళ్ళు మూసుకున్నాను, మళ్ళీ 6 ప్రేయర్ లెగుద్దామని. దేవుడు ఆలోచన ఒకటి చూపించాడు. నేను వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకుని వస్తా ఉన్నాను. అక్కడ ఆ టైంలో ఒక బాబు ఒక చెట్టు మీద మామిడికాయ ఉంది, బాగా పండి పసుపు రంగులో ఉంది ఆ కాయ. ఆ కాయ నేను కోసాను, తీసుకొచ్చుకున్నాను. కోసినప్పుడు పక్కన వచ్చి నేను వచ్చి ఆ కాయ కట్ చేయగా లోపల ఏం లేదు, పైన అంతా పొరలాగే ఉంది, లోపల గింజ ఉంది. అదేంటంటే అవకాడో అని ఒక కాయ ఉంది, పైన పొర ఉంటుంది, లోపల గింజే ఉంది, దానివల్ల ఉపయోగం లేదు. ఆ పక్కన ఒక అమ్మాయి వచ్చి, ఏంటమ్మా ఈ కాయలు ఉందంటే, నీకు ఈ కాయ కాదన్నా ఇచ్చేది, అది కొద్దిగా ఆ చివర పచ్చగా ఉంది చూసావా మామిడికాయ, ఆ కాయ వచ్చే సంవత్సరం పండిద్ది, ఆ కాయ నేను నీకు ఇస్తాను, అప్పటి వరకు నువ్వు బాధపడమా, ఆ కాయ పండిద్ది, ఆ కాయ నీదే అనగానే ఓహో అవునా సరేలే అని చెప్పేసి కొంచెం ముందు నడుచుకుంటే వెళ్తుంటే అక్కడ చిన్న చిన్న పిల్లలు వాళ్ళ పెద్దలు ఎవరు వచ్చి, అయ్యా అమ్మాయి పుట్టినరోజు, ఈరోజు బాబు పుట్టినరోజు, కొంచెం ప్రార్థన చెయ్యా అంటే, అమ్మా నేను ప్రార్థన చేసే అంత యోగ్యత నాకు లేదమ్మా, నేను లోకంలో ఉన్నాను, లోక ఆలోచన ఉంది కాదు, దేవుడు నా బిడ్డని ఇలా తీసుకున్నాడు అనుకుంటా, అమ్మా నేను ప్రార్థన చేయలేనమ్మా అంటే, లేదయ్యా నువ్వు ప్రార్థన చేయన్నప్పుడు అప్పుడు నేను ఆలోచించాను, నేను ప్రార్థన చేస్తున్నానంటే నా కుటుంబంలో ఏదైనా సమస్య కాదు, నా ఆలోచన వేరే కాదు, దేవుడు వాక్కు ప్రకారమే జరుగుతుంది నీ జీవితంలో. ఎందుకంటే నా తండ్రి యెహోవా కాబట్టి, నేను కుమారుని కాబట్టి ఏ ఆలోచన అయినా దేవుని వైపే చూడమన్నాడు. విగ్రహారాధన శాపము నా తల్లిదండ్రుల నుంచి వస్తుందా? నేనేనైనా లోకంలో ఉన్నాను కదా, లోక వ్యసనములకైనా చేశానా, లోక ఆలోచన ఏమైనా చేశానా అని ఒక్కసారి ఆలోచించి ఆ క్షణం కన్నీరుతో లెగిచి ఇంకా నేను మళ్ళీ 9:00కల్లా నిజాంపట్నం వెళ్ళాలి ఫీల్డ్కి. ఉదయాన్నే చర్చికి వెళ్ళాను 6:00కల్లా. అక్కడ అందరూ నిలబడి బాప్తీసం తీసుకుంటా ఉంటారు. సరే అని చెప్పేసి ఎవరితో నాకు ఎందుకులే అనేసి అక్కడే 100 మంది మధ్యన మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే కన్నీళ్ళు ఎలా వచ్చినాయి అంటే, నేను బాప్తీసం సమయంలో మోకరించినప్పుడు నా తండ్రి నాతో మాట్లాడతాడా? బాప్తీసము కాకుండా లోకంలో ఉన్నప్పుడు నా దేవుడు నాతో మాట్లాడా అంటే దేవుడు ఒకటే అన్నాడు, లోకపు ఆలోచన నీలో ఉన్నప్పుడు దేవుడు నేను నీతో మాట్లాడడం ఎంతవరకు సాధ్యము? లోకమును విడిచి ప్రతి విషయంలో నా వైపు చూసిన ఎడల నీ గొప్ప కార్యం చేస్తాడు. అందుకని నా తండ్రి తల్లి విషయంలో కూడా నేను ఒకటే నిర్ణయానికి వచ్చా, నా తండ్రి అయిన యెహోవా ఉండగా, నా తల్లి అయిన నా సంఘం ఉండగా నాకు ఎవరు అవసరము లేదు. విగ్రహారాధన శాపమైనా ఏదైనా కానీ నా సంఘము ప్రార్థించినచో వచ్చే సంవత్సరం కల్లా 12 బిడ్డతో ఇదే ఈ సంఘంలో ఆ బిడ్డతో నేను 7 మాటల్లో నేను ఒక వాక్యం నేను చెప్పాలని నిర్ణయించుకున్నా, కానీ దేవుడు ఒకటి నిర్ణయించాడు. నువ్వు అంత సమయం లేదు నా కుమారుడా, ఈ సమయం ముందు నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి నువ్వు మాట చెప్పాల్సిందే అని నిర్ణయమో ఏమో. అబ్రహాం ఈ టైంలో ప్రేయర్కి వేరే చోటికి వెళ్ళటమో లేదా పని మీద వెళ్ళటమో, ప్రతాపంలో వచ్చి నువ్వు చెప్పయ్యా, నువ్వు చెప్పలేకపోతే అంటే అంకుల్ నాకు ఏం ప్రిపేర్ అవ్వదు, అయినా ఆలోచన బాగాలేదంటాడు. లేదు నువ్వు వెళ్ళి చెప్పు, దేవుడే నీతో మాట్లాడుతా అన్నాడు. అలాగే ఈ సాక్ష్యం ద్వారా మీకు ఏదైనా ఒక ఆలోచన వచ్చింది అంటే, మనం ఏదైనా బాప్తిసం పొందినా కూడా దేవుడి వైపు చూడకుండా ఇంకా లోకపు వ్యసనముల వైపు చూస్తున్నారు చూసారు కొంతమంది, వాళ్ళతోనే దేవుడు మాట్లాడాడు. నేనైతే ఏ ఆలోచన చేశానో నాకు తర్వాత దేవుడు చూపించాడు. అది నేను ఈ దినము నేను మొన్నటి నుంచి ఆ ఆలోచన వదిలేశాను. ఏదైతే నాకు ఆర్థికంగా వస్తుందో ఆ ఆర్థిక విషయాలన్నీ వదిలేశాను. నాకు నెలకి ఇంత అమౌంట్ వస్తుంది, అది కూడా పూర్తిగా ఆ వర్క్ కూడా పూర్తిగా ఆపేసి పూర్తిగా దేవుళ్ళలోకి వచ్చాను. సరే, నా లైఫ్లో జరిగిందైతే అది. ఈ 40 దినములో నేనైతే దేవుని వైపు చూశాను. సమాప్తము అని అనుకునే సమయంలో నా జీవితం దేవుని వైపు, కానీ దేవుడు ఒకటే చెప్పాడు, సమాప్తం అప్పుడు కాదు, నీ చివరి శ్వాస వరకు నీ తల్లిదండ్రుల వైపు, నువ్వు ఏదైతే లోకంలో ఉన్న బిడ్డల వైపు మారుతావు, నీ ఆ సాక్ష్యం ఉందే అదే సాక్ష్యంతో ముందుకెళ్ళాలన్నాడు. అలాగే సాక్ష్యంతో ఈ దినమందు ఒక పేషెంట్ని నాకు ఫోన్ చేసి, అయ్యా ఎక్కడ చర్చికి వెళ్ళొచ్చు అయ్యా అన్నప్పుడు, ఏ ఊరు మీద అన్నాను, వేటపాలెం అయ్యా అన్నాను. సరే అంకుల్ అక్కడ దాకా మీరు వెళ్ళండి, ఆ పాస్టర్ గారు ఉంటారు అక్కడ చెప్తాను, అవసరం లేదు మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుని వాక్కు, ఆ వాక్కులో ఉన్నది ఏదైతే ఉందో అదే వినండి అంటే మా అబ్బాయి ఒప్పుకుంటాడు, మీ అబ్బాయితో కూడా నేనే మాట్లాడుతున్నాను. దేవుని కృప వల్ల ఆయన, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ మనవడు, వాళ్ళ కోడలు, వీళ్ళు నలుగురు ఈరోజు ఆ సంఘంకి వెళ్ళారు. ఒక సంఘానికి వాక్యం అన్నారు. సాయంత్రం నేను వాళ్ళతో మాట్లాడితే దేవుడు నా హృదయం ఎంత ఆనందపరిచే, ఇంత బాధ ఉన్నా కానీ ఆ సమయంలో దేవుడు అంతే ఆనందం ఇస్తాడు. దేవుడు సమాప్తం అని చెప్పినప్పుడు పెదవులపై ఉన్న మాట వేరు, హృదయంలో ఉన్న ఆనందం వేరు. ఏ ఆనందం అంటే ఈ లోకంలో ఇన్ని ఆత్మలు నేను మార్చాను, నేను తండ్రి చెప్పిన మాట ప్రకారం నేను నెరవేర్చాను కనుక నేను సమాప్తం అవుచున్నది నా జీవితం ఇక్కడితో అన్నాడు. దేవుడు ఆయన సంరక్షణకర్తగా సమాప్తము చేసి ఆ రక్షణను ఉచితంగా మనం అనుగ్రహించినప్పుడు ఆయన ఆయన శరీరముని చివరి రక్తపు బొట్టు వరకు ఆయన మనకి ఇచ్చినట్టు సమాప్తము చివరిలో కూడా ప్రతి ఒక్కడు ఆలోచన చేస్తున్నాడు. సమాప్తమయ్యే సమయంలో కూడా ఏదో ఒక ఆత్మ మారింది. ఎప్పుడు భక్తము బలిపోటు పొడిచినప్పుడు ఆయన నుంచి వచ్చిన ఆ నీటి చుక్క, రక్తం చుక్క ఏదైతే ఉందో కంటిలో పడినప్పుడు ఆ కన్ను ఓపెన్ అయింది. చివరి క్షణంలో కూడా దేవుని వైపు చూశాడు, చూసారా? అది దేవుడు. ఆయన ద్వారా వచ్చిన మన బిడ్డలమైన మనము కూడా చివరి సమస్తము వరకు, సమాప్తి మన చివరి శ్వాస వరకు దేవుని వైపు చూడాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. శిక్ష నుంచి తప్పించుకొనుట ఎంత అసాధ్యమో, దేవుని బాప్తీసం పొంది ఆయన రక్షణలో ఉండి జీవితాంతము ఆయన రక్షణ ఆలోచనలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జీవిత సమస్తము వరకు కూడా దేవుళ్ళో ఉండాలని ఈ చిన్ని వాక్యంలో దేవుడు దీవించిన గాక.